Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. ఇదైతే మా anniversary రోజు మార్నింగ్ అనమాట. స్నానం అయితే చేసేసి ఇంకా డ్రెస్ అయితే వేసుకున్నాను. మా హస్బెండ్ వస్తా అన్నారు. ఇంకా బయట అయితే అమ్మ బోల్డ్ వస్తే చికెన్ బిర్యానీ అన్నాలు అయితే తీసుకుందనమాట. ఇంకా నేనైతే మా హస్బెండ్ వస్తున్నారని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట, టెంపుల్కి వెళ్దామనేసి. మా anniversary ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే చాలా ప్లాన్ చేసుకున్నాము, కానీ అన్నీ అటర్ ఫ్లాప్ అయ్యాయి. ఇంకా మా హస్బెండ్ వచ్చారు, టెంపుల్కి వెళ్దామనేసి అయితే వెళ్తున్నాం అనమాట. టెంపుల్ ఏంటి అంతా అనేది నేను క్లారిటీగా చెప్తాను. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అంతగిరి పోచమ్మ దగ్గరికి అయితే వచ్చాము. అప్పుడైతే మనకి మా ఊరికి చాలా దగ్గర ఉండేది. ఇక్కడ కట్ట కనిపిస్తుంది కదా, ఆ కట్ట అయితే పోసారనమాట. ఇప్పుడు చాలా లాంగ్ అయిపోయింది. సో ఎందుకు పవర్ఫుల్ అన్నానంటే ఏ కోరిక కోరుకున్నా కంపల్సరీ తీరుతుంది. అండ్ ఇక్కడ వాటర్ వచ్చి ఊరు మునిగిపోయేది ఉండే. అమ్మవారు అయితే దేవుడు వచ్చేసి చెప్పారనమాట, నా గుడిని ఇక్కడ నుంచి తీయొద్దు అని చెప్పేసి. ఇంకా అందువల్ల తీయకుండా అక్కడికి కట్ట పోసేసి మనకి వాటర్ రాకుండా ఈ విలేజ్ అలానే ఉంచేసారనమాట. లేదంటే ఈ విలేజ్ అయితే పోయి వేరే కొత్త ఊరు ఉండేదన్నమాట. ఇదంతా వాటర్ ఉండేవి. సో ఇంకా చిన్నగా ఉంటుంది టెంపుల్. అమ్మవారు గుడి కడతా ఉన్నా కూడా కట్టనివ్వదంట. సో చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ ముడుపులు కట్టినా కూడా కంపల్సరీ నెరవేరుతాయి. ఆ తర్వాత వచ్చి తీసేస్తారనమాట. ఇవన్నీ ముడుపులే. ఇంకా అటు సైడ్ చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ నాకు అసలు తీయరాలేదు. అటు సైడ్ నుంచి వెళ్దామంటే ఇంకా మళ్ళీ అటు తిరగాలని చెప్పేసి సో ఇంకా ఇక్కడ నుంచి అయితే తీసేసాను. నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ముడుపులే. ఇంకా అక్కడైతే నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు, తినకుండానే వచ్చాను టెంపుల్కి అనేసి. ఇంకేమన్నా తింటావా అని అడిగితే ఐస్ క్రీమ్ తీసుకుంటాను అనేసి అయితే తీసుకున్నాను. సో ఇంకా ఇక్కడైతే కాసేపు కూర్చొని అయితే బయలుదేరాము. నెక్స్ట్ డే అత్తమ్మ వాళ్ళ ఊళ్ళో బోనాలు ఉన్నాయన్నమాట. అండ్ ఇది వెళ్తున్నాం అనమాట అక్కడికి. ఇదైతే బోనాల రోజు మార్నింగ్. ఇంకా నాకు అసలు వీడియో తీయడం అవ్వలేదన్నమాట. సో బోనాలు అయితే అన్నీ పుదిచ్చేసాను నేనే, పసుపు పెట్టేసి ఇంకా మా ఆడపడుచు అయితే కుంకుమ పెట్టుకుంటూ ఇంకా పుదిచ్చేసి పెట్టామన్నమాట. మా చిన్న ఆడపడుచు అయితే మార్నింగ్ బోనాలు వండేసింది. ఇంక ఇవా వీటికి రెడీ చేసేస్తే ఇంకా బోనాలు అందులో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు మేమైతే ఇవి పుదిచ్చేసామన్నమాట. ఇంకా బోనాలు రెడీ చేసినాక ఇంకా వేపాకుతో అల్లి బోనాల చుట్టూ కడతారు కదా, సో అవి కట్టరాదు అని మా అత్తయ్య అంటే నేను కట్టానన్నమాట. నాకు అలవాటు, అమ్మ వాళ్ళ ఇంట్లో కడతాను నేను. ఇంకా ఇవైతే రెడీ చేస్తున్నాను అనమాట. మా anniversary అయితే అసలు నేను ఊహించలేదు ఇలా జరుగుతుందని. చాలా ప్లాన్ చేసుకున్నాము ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పేసి. ఈ బోనాలు రావడంతో అండ్ కొంచెం నేను డిసప్పాయింట్ అయ్యాను అనమాట. anniversary ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఆ ముందు కూడా కొంచెం నాకు హెల్త్ అయితే బాగాలేదు, సో అందుకే ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా బోనాలు అయితే రెడీ చేసేసి నేనైతే రెడీ అయిపోయాను. ఎలా ఉన్నాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బోనాలు టెంపుల్ దగ్గరికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టామన్నమాట. ఇంక ఇక్కడ ఫ్యామిలీతో వీడియో అయితే తీసాను. అందరం ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా బోనాలు అయితే ఎత్తుకెళ్ళే టైంకి అన్ని బోనాలు అక్కడ రెడీగా పెట్టుకొని అయితే మేము ఇక్కడ బోనాలు పెట్టుకొని అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. అందరు వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఉండే దగ్గరికి అందరు వస్తారనమాట. ఇంకా బోనాలు అయితే ఎత్తుకెళ్తున్నారనమాట. వచ్చారు ఇంటికైతే దప్పులు తీసుకొని. సో ఇంకా ఎత్తుకో ఎత్తుకోవడానికైతే మేము ఇంకా రెడీగా బయట ఉన్నాము. సో మా అత్తయ్య అయితే మాకు బోనం అయితే ఎత్తేస్తుంది అనమాట. ఇంకా బోనాలు అయితే ఎత్తుకొని అయితే మేము బయలుదేరాము అనమాట. ఎండ అయితే అంతగా ఏం లేదు, కొంచెం చల్లగానే ఉండే వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు మాత్రం కాళ్ళు అతుక్కున్నాయన్నమాట, అంత వేడి. చూసారు కదా, ఇక్కడ చాలా చెట్లు, మొత్తం వేప చెట్లు అనమాట. ప్రశాంతంగా ఉంది, చల్లగా. ఎంతమంది ఉన్నారు కదా, చాలా పెద్దగా జరిగిందనమాట ఈసారి అయితే బోనాల పండుగ. అండ్ ఇంకా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసరికి అయితే అమ్మ నానమ్మ అయితే అన్ని నాన్ వెజ్ కర్రీస్ అన్ని వంటలు అయితే చేసేసారనమాట. వీళ్ళు వచ్చి వంట చేయకపోయి ఉంటే మాత్రం చాలా కష్టంగా ఉండేది మాకు. బోనాలు ఎత్తుకొని వెళ్ళి వచ్చి వంట చేద్దాంలే అనేసి అయితే అనుకున్నాము, ఎందుకంటే పొద్దున్నే ఎత్తుకొని వెళ్ళారనమాట బోనాలు. సో ఇంకా వచ్చి చేయాలంటే చాలా చిరాగ్గా అనిపించేది ఎండకి ఇలా. వీళ్ళు రాకపోయి ఉంటే మాత్రం అసలు వంటలు అయ్యేవి కాదు, తినేసరికి ఈవినింగ్ అట్లా అయ్యేదన్నమాట. సో వీళ్ళు వచ్చి అయితే చాలా హెల్ప్ చేశారు అమ్మ నానమ్మ. ఎంతైనా అమ్మ అంటేనే మనకి హెల్ప్ చేయడంలో ముందుంటుంది కదా. సో నా విషయంలో అయితే చాలా లక్కీ నేనైతే. మా అమ్మ అయితే అసలు నాకు కష్టం అనేది రానివ్వదు. ఇంకా అక్కడ తిని పడుకునేసరికి అయితే నైట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ డే మండే రోజు ఈవినింగ్ అయితే మేము హైదరాబాద్ వచ్చామన్నమాట. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.